నిత్యం మనకున్న రోజువారీ పనులతో క్షణం తీరిక లేకుండా ఉంటాం. పక్కింటి వారి సమస్యలే పట్టించుకోలేని ఈ రోజుల్లో జగిత్యాలకు చెందిన ఈ దంపతులు మాత్రం ప్రతిరోజు పక్షులకు ఆహారాన్ని అందించనిదే ఇంట్లో పనులు ప్రారంభించరు. మెట్పల్లి హనుమాన్ నగర్లో దామోదర్, శారద నివాసముంటున్నారు. దామోదర్ ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. గృహిణి అయిన శారదతో కలిసి దామోదర్ ప్రతిరోజు పక్షులకు ఆహారాన్ని అందిస్తూ వాటి కడుపు నింపుతున్నారు. బియ్యం, పప్పు దినుసులు, నువ్వులు ఇంటి గోడపై పోసి పక్షి ప్రేమికులుగా నిలుస్తున్నారు.
మా ఇంటి ఆవరణ లోపల ఊర పిచ్చుకల కోసం ధాన్యం వేసేవాళ్ళం. ఆ ధాన్యాన్ని చూసి కొన్ని రామచిలుకలు ఫస్ట్ ఒక 2-3 అట్లా స్టార్ట్ అయినాయి. తర్వాత వాటిని చూస్తూ తినడానికి ప్రయత్నించి ఒక వారం రోజులు అలా గమనిస్తూనే ఉన్నాయి. అలా అలా ఒక 4-5 చిలుకలు అలా వస్తూ వాటి సంఖ్య ఇప్పుడు ఒక 50-60 అలా పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు 100 దాకా వచ్చినాయి. వాటిని చూస్తుంటే ఎంతో ఆనందం అనిపిస్తుంది. తింటూ ఉంటే వాటిని చూస్తుంటే ఎంతో ఆనందం అనిపిస్తుంది.
ఆహారం వేయకపోతే అవి అరుస్తున్నాయి. వాటికే ఫస్ట్ మేము ఆహారం పెట్టిన తర్వాతనే వేరే టైం మేము పని చేసుకుంటున్నాము. చాలా సంతోషంగా అనిపిస్తున్నది. మా మేడంతో నాకు కూడా పక్షులకు ఆహారం వేయడం అలవాటు అయిపోయింది. వాటితో పాటు కొన్ని పావురాలు కూడా వస్తున్నాయి. ఇంకా వేరే పక్షులు కూడా రావడం జరుగుతుంది. ఒక్కరోజు పెట్టకుండా కూడా మాకు తృప్తిగా ఉండదు. బట్ పెట్టిన తర్వాతనే మేము వేరే పనులను చేసుకోవడం జరుగుతుంది.